విద్యార్థులందరూ ఆశించిన అభ్యసన ఫలితాలను సాధించే విధంగా ఉపాధ్యాయులు కృషి చేయాలని డీఈఓ బొల్లారం బిక్షపతి అన్నారు. విద్యార్థులను తీర్చిదిద్ది తల్లిదండ్రుల నమ్మకాన్ని చూరగొనాలని కోరారు. డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు ద్వారా నియామకమైన సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయులకు జిల్లా స్థాయిలో మూడు రోజుల శిక్షణలో భాగంగా నల్గొండ పట్టణంలోని డైట్ కళాశాల మరియు ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాలలో నిర్వహించిన శిక్షణ కార్యక్రమానికి డీఈఓ బొల్లారం బిక్షపతి ముఖ్య అతిథిగా హాజరై ఉపాధ్యాయులకు దిశానిర్దేశం చేశారు. ఆంగ్ల మాధ్యమంలో విద్యాబోధన సమర్థవంతంగా చేపట్టాలని, ప్రతి విద్యార్థి ధారాళంగా చదవడం, అవగాహన చేసుకోవడం, తప్పులు లేకుండా రాయగలగడం, చతుర్విధ ప్రక్రియలు చేయగలగాలని అన్నారు. ఉపాధ్యాయులు పీరియడ్ ప్రణాళికలు తయారు చేసుకోవాలని, వర్క్బుక్లను మరియు పాఠ్యపుస్తకాలను సమర్థవంతంగా ఉపయోగించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అకాడమిక్ మానిటరింగ్ అధికారి రామచంద్రయ్య, శిక్షణ కేంద్రం ఇన్ఛార్జీలు చందునాయక్, యూసుఫుద్దీన్లతో పాటు డిఆర్సీలు పాల్గొన్నారు.